Nandyal జిల్లాలోని నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే దిశగా ప్రణాళిక రూపొందించాలని సంబంధిత అధికారులను జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్ ఆదేశించారు. డిస్టిక్ స్కిల్ డెవలప్మెంట్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్ మాట్లాడుతూ జిల్లాలోని నిరుద్యోగ యువతి యువకులకు ఆసక్తి గల రంగాలలో నైపుణ్యాలను పెంపొందించి ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా పకడ్బందీ ప్రణాళిక రూపొందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రధానంగా గ్రామీణ, గిరిజన ప్రాంతాలలో ఉన్న నిరుద్యోగ యువతకు వ్యవసాయ సంబంధిత శిక్షణ కార్యక్రమాలను పెంపొందించి ఉపాధి కల్పించే దిశగా కోర్సులను గుర్తించాలన్నారు. జిల్లాలోని పెద్ద పెద్ద పరిశ్రమలను సంప్రదించి వారి అవసరాలకు అనుగుణంగా నిరుద్యోగ యువతి యువకులకు శిక్షణ ఇప్పించి వారికి ఉద్యోగ అవకాశాలను కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను సూచించారు.
స్టార్ డైరీ స్వచ్ఛమైన నాణ్యత కలిగిన గేదె పాలు మరియు పాల పదార్థములు మా వద్ద లభించును. స్టార్ డైరీ పాలను త్రాగండి, మీ ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరచుకోండి. స్టార్ డైరీ పాలు మరియు పాల పదార్థములు ఏజెన్సీ కొరకు సంప్రదించవలసిన cell number seven zero nine three six seven eight triple seven.